భారత్ బంగ్లాదేశ్ తొలి టెస్ట్ గురువారం నుంచి మొదలు కాబోతుంది. చెన్నై చెపాక్ స్టేడియం వేదికగా జరగనున్న ఈ మ్యాచ్ కోసం ఇరు జట్లు ప్రిపరేషన్లో బిజీగా ఉన్నాయి. చాలా రోజుల తర్వాత టీమిండియా టెస్ట్ క్రికెట్ ఆడుతుండటంతో అభిమానుల్లోనూ ఆసక్తి నెలకొంది. ఇదే సమయంలో పలువురు స్టార్ క్రికెటర్లు ఎలా ఆడతారు అనే దానిపై అందరిలోనూ ఉత్కంఠ కనిపిస్తుంది. ఈ సిరీస్లో బ్యాటింగ్ పరంగా విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, రిషబ్ పంత్ పైనే అందరి చూపు ఉంది. దాదాపుగా తొమ్మిది నెలల తర్వాత కోహ్లీ టెస్ట్ క్రికెట్లోకి రీఎంట్రీ ఇచ్చాడు. పైగా బంగ్లాతో సిరీస్ తర్వాత కివీస్, ఆసీస్ వంటి టాప్ టీమ్స్తో కూడా సిరీస్లు ఉండడంతో ఫామ్లోకి రావడం కోహ్లీకి కీలకం. ముఖ్యంగా బార్డర్ గవాస్కర్ ట్రోఫీకి ముందు జరిగే సిరీస్లలో విరాట్ చెలరేగితే కంగారులకు కంగారు మొదలైనట్టే. అలాగే కెప్టెన్ రోహిత్ శర్మ సైతం మెరుపులు మెరిపించేందుకు సిద్ధమయ్యాడు. కెప్టెన్గా జట్టును లీడ్ చేయడం ఒక సవాల్గా ఉంటే ఓపెనర్గా భారీ స్కోర్ను పునాది వేయాల్సిన బాధ్యత కూడా ఉంటుంది. టీ ట్వంటీ వరల్డ్ కప్తో తన కలలను నెరవేర్చుకున్న రోహిత్ తరువాతి టార్గెట్ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్గా కనిపిస్తోంది. భారత్కు హిట్ మ్యాన్ ఫామ్ కూడా కీలకమే. ఇక వికెట్ కీపర్ రిషబ్ పంత్ పైన భారీ అంచనాలున్నాయి. యాక్సిడెంట్ తర్వాత ఏడాదిన్నర పాటు ఆటకు దూరమై మళ్లీ కోలుకుని గ్రౌండ్లో అడుగుపెట్టిన పంత్ వైట్ బాల్ క్రికెట్లో అదరగొట్టాడు. ఇప్పుడు రెడ్ బాల్ క్రికెట్లోనూ దుమ్ము రేపేందుకు సిద్ధంగా ఉన్నాడు. బంగ్లాతో సిరీస్లో ఫామ్ అందుకుంటే పంత్ కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుంది. అటు పేస్ బౌలర్ బుమ్రా కూడా చాలా రోజుల బ్రేక్ తర్వాత టెస్ట్ ఫార్మాట్లో ఆడుతుండడంతో అంచనాలు నెలకొన్నాయి.